హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు, విశ్లేషణాత్మక సేవ మీతో సన్నిహితంగా ఉంది GURU.Markets. మేము కంపెనీ గురించి సారాంశ సమాచారంతో ప్రారంభిస్తాము. అవసరమైతే మీరు దానిని ఆపవచ్చు. ప్రశ్నలోని సంస్థ యొక్క అన్ని పారామితులను మరింత జాగ్రత్తగా పరిగణించాలని మేము ప్రతిపాదిస్తున్నాము. మేము సంస్థ యొక్క ప్రధాన సూచికలను పరిశీలిస్తాము. TeraWulf Inc, టిక్కర్ WULF. సమీక్ష ఏప్రిల్ 22, 2025 నాటి సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ TeraWulf Inc ఉపవర్గానికి చెందినది. క్రిప్టో 36 సంస్థలు పోలికలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను కనుగొనండి. కంపెనీ మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. 10 పాయింట్లలో -8. ఉపవర్గానికి సగటు స్కోరు 1.1 పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో సాధారణంగా మొత్తం స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.8 పాయింట్లు అని మేము గమనించవచ్చు. కంపెనీకి -8 పాయింట్ల స్కోర్కి వ్యతిరేకంగా TeraWulf Inc. కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం TeraWulf Inc మరియు ఉపవర్గం షేర్లు. గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. TeraWulf Inc 25.6% మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా 9.6%. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ మనం ఈ వాస్తవాన్ని గమనించాలి. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ TeraWulf Inc 09 బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $66 బిలియన్లు. TeraWulf Inc 1.361% వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ 23 సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $26 బిలియన్లు. TeraWulf Inc 0.899% వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క ఆక్రమిత షేర్ల పోలిక తర్వాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా TeraWulf Inc market విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 1.361%. పుస్తకం విలువ 0.899%.
ఇది మార్కెట్ విలువ వాటా కంటే 34% తక్కువ. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క అంచనా చెడు -1 పాయింట్. అధ్యయనం కింద కంపెనీ రుణ బాధ్యతలు 0.467 బిలియన్లు. పుస్తక విలువకు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ మూలధనంలో 203% వరకు ఉంటాయి. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయి ద్వారా అంచనా చాలా చెడ్డది -2 పాయింట్లు. కంపెనీ షేరు ధరకు దాని లాభంలో బ్యాలెన్స్ 0. ఉపవర్గంలో సగటు 57 అయితే ఇది ఉపవర్గం కంటే చాలా దారుణంగా ఉంది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే మార్కెట్ ధర నుండి లాభాల సూచికల అంచనా చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -73 డాలర్లు మిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయాలు 45 డాలర్లు మిలియన్లు. మరియు ఇది ప్రస్తుత క్షణం కంటే 38.4% తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా సహించదగినది 0 పాయింట్లు. కంపెనీ ధర నుండి రాబడి బ్యాలెన్స్ 6.4. ఉపవర్గంలో సగటు 4, ఇది ఉపవర్గంలోని సగటు కంటే 60% ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే దాని ఆదాయ సూచికకు మార్కెట్ ధర అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం 140 డాలర్లు మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. ఇది కంపెనీ ధరకు చాలా చెడ్డది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల అంచనా చెడ్డది -1 పాయింట్. మార్జిన్ -52.5%, ఉపవర్గంలో సగటు 7.1%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 59.6%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత యొక్క అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 0.152%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 795% తక్కువ. మరియు ఈ వాస్తవం కంపెనీ స్టాక్ మార్కెట్ విలువలో అసమతుల్యతను చూపుతుంది. TeraWulf Inc చాలా మటుకు రీవాల్యుయేషన్ వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం 75,125,000 డాలర్లు.
మరియు ఉపవర్గానికి 8,396 వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 794.8%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన మొత్తం అంచనా సహించదగినది 0 పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం -6,108.3 వేల డాలర్లు. ఉపవర్గానికి సగటు 147.2 వేల డాలర్లు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 4,048%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి అమ్మకాల పరిమాణం 11,667 వేల డాలర్లు. ఉపవర్గం ద్వారా 2,078 వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 461%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి కంపెనీ ఉద్యోగికి రాబడి వాటా అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. షేర్లు 30.4% తక్కువగా ఉన్నాయి. ఉపవర్గానికి సగటు 9.7%. ఇది సాధ్యమయ్యే షార్ట్ స్క్వీజ్కి సూచిక. సూచిక RSI 14 కంపెనీకి 39% స్థాయిని చూపుతుంది. TeraWulf Inc. ఉపవర్గంలో ఈ స్థాయి దాదాపు 45%. సగటున ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు కంపెనీ షేర్ల విలువతో సమానంగా ఉంటాయి. TeraWulf Inc. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు $2.34. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $8.04. ప్రస్తుత ధర మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు 243%. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్లో హెల్ప్ సిస్టమ్ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలు ఉన్నాయి. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. కంపెనీ సెక్యూరిటీల విశ్లేషణ ఫలితంగా TeraWulf Inc. స్టాక్ వాల్యుయేషన్ కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. $2.35 ధర వద్ద పతనం కోసం ఆర్డర్ తెరవండి. కంపెనీ చాలా తక్కువ విలువను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది.
కంపెనీ అసెస్మెంట్ మోడల్పై ఆధారపడి ఉంటుంది. అకీమ్ ఇండెక్స్ లాభం 1.56 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 3.14 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, మే 20, 2025 నాటి సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ BTBT ప్రధాన కొనుగోలు లావాదేవీ అవుతుంది. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ వ్యతిరేక క్రమం స్వయంచాలకంగా మూసివేయబడుతుంది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.